హాయ్, హలో, నమస్తే అందరికీ. So welcome to the live show, live session. So ఈరోజు క్వశ్చన్ ఆన్సర్స్ తీసుకుందాం. అదేవిధంగా కొంత సమాచారం మైకేల్ సార్ది ఒక క్లిప్ అనేది రావడం జరిగింది. సార్ కూడా ఒక వీడియో చేయడం జరిగింది. సో మైకేల్ సార్ చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది తన వీడియో ద్వారా ఇవ్వడం జరిగింది. సో చాలా అద్భుతమైనటువంటి ఎక్సైటింగ్ డేస్ అనేవి కమింగ్ డేస్లో ఉన్నాయి. చాలా త్వరలో మనము యాష్ సార్ మనకు ముందుకు రాబోతున్నారు. చాలా విషయాలు జరగబోతున్నాయి. మంచి మంచి విషయాలు మనం వినబోతున్నామని చెప్పేసి చాలా ఎక్సైటింగ్గా సార్ చెప్పడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ టైం డాన్ స్ట్రీట్ తర్వాత మన క్రిస్ జాన్సన్ సారు మన మైకేల్ సార్ని కలవడం జరిగింది. సో చాలా ఒక కాన్ఫిడెంట్తో ఉన్నారు అందరు కూడా. అదేవిధంగా మన బ్యాక్ ఎండ్లో మంచి మంచి విషయాలన్నీ ఉన్నాయి. చాలా విషయాలు అనేవి రెడీగా చేసి పెట్టడం జరిగింది. మనం ఎప్పటి నుంచో చాలా అందరూ ఉత్సాహంగా ఉన్నారు. గత జూన్ నుంచి తీసుకుంటే చాలామంది ఫౌండర్స్ ఈ పాపప్స్ ఎప్పుడైతే విన్నింగ్ వన్నింగ్ పాపప్ రావడం జరిగిందో అప్పటి నుంచి కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే యాష్ గారు మనతో చాలా అద్భుతంగా కమ్యూనికేట్ అవుతున్నారు పాపప్ రూపంలో. 1 2 3 4 5 6 7 8 వరకు అద్భుతమైనటువంటి విషయాలు గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. ఇలాంటి విషయాలు మనం స్టార్ట్ అవుతున్నాము, మన మొమెంటం అందుకున్నాము, మనము విన్ అవ్వబోతున్నాము. ఇప్పుడే మనము చాలా అద్భుతమైన విషయాలు, గతంలో ఏం జరిగింది, ఎందుకు డిలే అయింది, ఇవన్నీ విషయాలు మన ముందుకు వచ్చి సర్వే చేయడము, తర్వాత ఎన్నో ఎన్నో విషయాలు, వెలుగు నుంచి చీకటి ప్రయాణము, తర్వాత క్రాస్ రోడ్స్లో ఉన్నాము, ఇవన్నీ కూడా ఈ ఇండికేషన్స్ అన్నీ కూడా, ఈ హింట్స్ అన్నీ కూడా మనం అతి దగ్గరలో ఉన్నామని చెప్పేసి వీళ్ళ యొక్క మన యాష్ గారి యొక్క ఇంటెన్షన్ ఏంటంటే కొన్ని రకాల ఇష్యూస్ వల్ల సార్ రావడం లేదు, ఎంతో వర్క్ చేస్తూ తర్వాత లీగల్ పరంగా. సో అన్ని విషయాలు ఇప్పుడు చాలా కొలిక్కొచ్చేసినాయి అన్నీ కూడా. కాబట్టి మనకు ఎప్పుడైనా సరే మంచి మంచి న్యూసెస్ రావచ్చు. మనకు రీసెంట్గా క్రిస్ జాన్సన్ సార్ కానీ, రెడ్ రెఫరెన్స్ సార్ కానీ మనకు అద్భుతమైనటువంటి విషయాలు చెప్పడం జరిగింది. సార్ గారి యొక్క, మన యాష్ గారి యొక్క బాస్ యొక్క వెబినార్ అనేది త్వరలో చూడబోతున్నాము. ఉంది సార్ది కన్ఫర్మేషన్ కాదు, కాకపోతే త్వరలో యాష్ గారు వస్తారు మన ముందుకి లైవ్లోకి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే మనము గతంలోనే చాలా మెసేజెస్ కూడా మనము యాష్ గారి నుంచి చూడడం జరిగింది. బ్లెస్సింగ్ మంత్ అని చెప్పేసి, తర్వాత ప్రతిదీ కూడా మనం కమ్యూనికేషన్ చేసుకుంటే కనుక చాలా అద్భుతంగా సార్ ఇవ్వడం జరిగింది. పాపప్ రూపంలో, at the same time comments రూపకంలో కూడా మనకి ఎప్పటికప్పుడు చాలా విషయాలు చాలా త్వరగానే యాష్ గారికి మనకు మీకు అర్థం కాని ఒక విషయం ఏంటంటే, మనము ఎంతైతే తొందరగా మనం మన కంపెనీ రావాలి, మన ప్రొడక్ట్స్ వాడాలి, మన మార్కెట్లోకి వెళ్ళాలి, బిజినెస్ అవ్వాలి అని మనం ఎంతైతే చూసుకుంటున్నాం, మనం ఎంతైతే కోరుకుంటున్నామో అంతకంటే ఎక్కువ పదింతలు, వందింతలు, 1000 రెట్లు సారు మన ముందుకు తేవాలి, మన ఫౌండర్స్కి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇవ్వాలి, టైం ఫ్రీడమ్ ఇవ్వాలి, ప్రపంచంలో అందరూ బాగుండాలి, అందరికీ మానవత్వ, లిఫ్టింగ్ ఆఫ్ హ్యూమానిటీ, ఇదే యొక్క సార్ యొక్క ఉద్దేశము. సో అవన్నీ కూడా అన్ని లైన్ క్లియర్ చేస్తూ వస్తున్నారు. సో దగ్గరలో మనం అన్నీ కూడా చూడబోతున్నామని నేను ఈరోజు మైకేల్ సార్ది వీడియో నిన్న ఆల్రెడీ రావడం జరిగింది. సో చాలా అద్భుతంగా సార్ చెప్పడం జరిగింది. సో ఎవరు కూడా ఇక్కడ, ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా మీరు ప్రతి ఒక్కరి వీడియోస్ వినాలి. ఇప్పుడు మైకేల్ సార్ కానీ, red reference sir, Chris sir ఏమంటున్నారు, జూలీ మేడం ఏం చెప్తుంది, చాలా అద్భుతంగా మొన్న మాట్లాడింది మేడం. ఒక 8 minutes video madam post చేయడం జరిగింది. అద్భుతంగా, చాలా అద్భుతంగా ఉంటుంది మన యొక్క ఆన్పాసివ్ టేస్ట్ అనేది. తర్వాత అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఒక ప్రేమతో చాలా అద్భుతంగా ఆమె కన్వే చేసింది. కాకపోతే చాలా కొంచెం డెప్త్గా మాట్లాడుతుంది మేడం, కొంచెం కార్పొరేట్ లాంగ్వేజ్లో. సో ప్రతి ఒక్కరు కూడా అలానే మాట్లాడుతుంటారు కాబట్టి మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. ఫౌండర్స్ అందరూ ఏంటిది అర్థం అవడం లేదనే లాంగ్వేజ్ అనుకుంటాం. కానీ చాలా చాలా దగ్గరలో ఉన్నామని అందరికీ తెలుసు. మనకు పాపప్స్ ఎప్పుడైతే వస్తున్నాయో అప్పుడు అందరికీ ధైర్యం వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ఎవరో చెప్తే నమ్మరు, ఇక్కడ మన యాష్ గారే మనకు ఇక్కడ అన్నీ చెప్తున్నారు కాబట్టి పాపప్ రూపంలో. సో ఇంతకంటే మనకి బెస్ట్ మూమెంట్స్ ఇది తొందరగా జరుగుతుందనడానికి ప్రత్యేకమైనటువంటి ఉదాహరణలు, ఎగ్జాంపుల్స్ ఏంటంటే పాపప్సే. సో పాపప్స్ అనేవి రావడం మన కంపెనీ ముందుకు పోతుందనడానికి ఒక గొప్ప నిదర్శనం, గొప్ప సంకేతం అని చెప్పవచ్చు. అందులో మీరు క్లియర్గా చదవండి మీరు, ఎందుకంటే చాలామంది ఎవరో చెప్తారులే, వాళ్ళ లీడర్స్ చెప్తారు, మనతో మాట్లాడతారు, ఆ గ్రూప్లో వస్తాయి అని మీరు కొంచెం డైవర్ట్ అవ్వద్దు. మీరు మీకు మీరుగా అందుకే బ్యాక్ ఆఫీస్లో ఇస్తున్నారు. బ్యాక్ ఆఫీస్లో ఎందుకు ఇస్తారంటే ప్రతి ఫౌండర్ కూడా చదువుకోవాలి, ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. బయట పుకార్లను నమ్మేసి లేదంటే లీడర్స్ కొంతమంది తప్పుదోవ మిస్లీడింగ్ పర్సన్స్ ఉన్నారు చాలామంది. ఇప్పటికీ చాలా పెద్ద పెద్ద లీడర్స్ అని అనుకున్న వాళ్ళు కూడా చాలా మిస్లీడ్ చేస్తున్నారు. కంపెనీలో ఎలాంటి డేట్స్ అనేవి ఫిక్స్ అవ్వలేదు, కానీ కొంతమంది డేట్స్ ఫిక్స్ అవుతుంది, 3 months, 4 months, 8 months, లేకుంటే నెక్స్ట్ ఇయర్ వస్తుందని చెప్పేసి ఇక్కడ అలా చెప్పే వాళ్ళందరూ కూడా మిస్లీడ్ చేస్తున్నారు. ఎందుకంటే కంపెనీ ఎప్పుడు కూడా యాష్ గారు డేట్స్ చెప్పలేదు. ఇక్కడ మనము అయిపోయింది విషయాలన్నీ, మనం దగ్గరలో ఉన్నామని ఇక్కడ కన్వే అవుతుంది. మన పాపప్లో మీరు చూసుకుంటే గనక అక్కడ అదే కన్వే అవుతుంది. మీరు ఇదే తీసుకోవాలి. మీరు బయట వింటున్నారు. ఇంకా రీసెంట్గా మన మేడం కృష్ణవేణి మేడం కూడా ఒకసారి క్రిజన్ సార్కి పోస్ట్ చేయడం జరిగింది. తర్వాత జూలీ మేడం కూడా చెప్పడం జరిగింది, ఇలా 3 months 4 months late అవుతుందని కొంతమంది అంటున్నారు. మళ్ళీ ఏంటంటే మేడంకి రెస్పాన్స్ అవ్వడం జరిగింది. సో అలా ఏం లేదు, యాష్ గారు ఫైనలైజ్ చేయలేదు, ఎప్పుడు కూడా డేట్స్ చెప్పలేదు.
సో అలా చేస్తే మిస్లీడ్ అవుతే వాళ్ళ మాటలు వినకండి, ఇగ్నోర్ చేయండి అని చెప్పేసి చాలా అద్భుతంగా చెప్తున్నారు. మా క్రిస్ సార్ కూడా అదే చెప్తున్నారు. కాబట్టి మీరు డైవర్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా ఎవరి మాటలు వినాల్సిన అవసరం లేదు. మీరు మీ పాపప్స్ చదువుకోండి, మీ యొక్క ఓఎస్ని ఓపెన్ చేసుకోండి, ఎప్పుడు చూస్తూ ఉండండి. ఇంకొకటి 9th popup కూడా లోడ్ అవుతుంది, దగ్గరలో మనము ఉన్నాము. కాబట్టి యాష్ సార్ యొక్క వెబినార్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు తొందరలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ చాలా అద్భుతంగా. సో పాపప్ కూడా వచ్చినట్లుంది, ఎవరో మెసేజెస్ పెడుతున్నారు వాట్సాప్లో, ఒకసారి మీరు చెక్ చేయండి, పాపప్ కూడా వచ్చినట్టుంది. సో అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. చాలా చాలా విషయాలు మనకు ముందుకు కళ్ళ ముందుకు రాబోతున్నాయి. చాలా మనం ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో, ఏవైతే మనము కోరుకుంటున్నామో అవన్నీ కూడా మన ముందుకు వస్తాయి. చాలా దగ్గరలో ఉన్నాం, ఇది మాత్రం గ్యారంటీగా నేను చెప్పగలను. ఎందుకంటే ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ మూమెంట్స్ కానీ, తర్వాత రీసెంట్గా మనకు John White and Bill Mast గారు ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది కేవైసీకి సంబంధించి. సో అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి కాబట్టి మీరు ఒకసారి దయచేసి చూడండి. అవి వీడియో కేవైసీ గురించి పోస్ట్ చేయడం జరిగింది. కేవైసీ అనేది ఎంత అవసరము, సో ఇవన్నీ ఎందుకు మాట్లాడతారు కేవైసీ గురించి అంటే రీసెంట్గా ఎక్కువగా అంటే ఇవన్నీ కూడా త్వరలో ఉన్నాయి. సో ఎనీవే మీరందరూ కూడా హ్యాపీగా ఉండండి, ప్రతి ఒక్కరు కూడా డైవర్ట్ అవ్వకండి. సో పాపప్ అనేది ఇప్పుడే వచ్చింది, నేను లైవ్లోకి వచ్చి నాకు వచ్చింది. సో పాపప్ వచ్చింటే నేను కరెక్ట్గా తీసుకొని కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాడిని. సో ఎనీవే మీరు ప్రతి ఒక్కరు చెక్ చేసుకోండి పాపప్ని, మళ్ళీ ఏమేమి వచ్చిందో అక్కడ. ఎవరైనా మీరు లైవ్లో ఎవరైనా పాపప్ చూసి ఉంటే నాకు కొన్ని విషయాలు హింట్స్ ఇవ్వండి, ఏమన్నా చెప్తే నేను దాని గురించి మాట్లాడతాను. లేదంటే ఏదైనా క్వశ్చన్స్ అడగండి, లేదంటే ఇప్పుడు వచ్చిన పాపప్ గురించి కొన్ని విషయాలు ఏమైనా హింట్స్ ఏమైనా ఉంటే ఇవ్వండి, లైవ్లోనే మనం కొన్ని డిస్కస్ చేసుకుందాం. ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కూడా మీరు ఇక్కడ టైప్ చేయండి లైవ్ చాట్లో, చాట్ బాక్స్లో. మనం ఎంతైతే కోరుకుంటున్నామో అంతకంటే 100 రెట్లు 1000 రెట్లు సార్ గారు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. యాష్ గారు మనకు ఇవ్వడానికి, కంపెనీని తీసుకురావడానికి, మనకు ఈ యొక్క కమిషన్స్ తర్వాత ఇవన్నీ కూడా ఇవ్వడానికి చాలా చాలా దగ్గరలో ఉన్నాం మనమైతే. కాబట్టి అందరూ కూడా హ్యాపీగా ఉండండి. పాపప్ గురించి ఏమైనా హింట్స్ ఉంటే నాకు కొంచెం టెక్స్ట్ చేయండి, దాని గురించి మేము మాట్లాడదాం. లేదు అంటే నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ తీసుకుంటాను. Thank you friends, thank you so much. అందరికి కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, అందరూ కూడా ఉత్సాహంగా ఉండండి, ఉల్లాసంగా ఉండండి. ఎందుకంటే చాలా దగ్గరలో ఉన్నాం, చాలా అద్భుతమైన విషయాలు మనం చూడబోతున్నాము. ఇంకా పాపప్ వచ్చింది కాబట్టి నేను మళ్ళీ నేను ఒక 1 అవర్ తర్వాత మళ్ళీ లైవ్ స్ట్రీమింగ్కి వస్తాను, అప్పుడు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే, thank you so much. అందరికి కూడా ధన్యవాదాలు.